నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, తొలగిన పచ్చ ముసుగులు అని చెప్పేసి ఈరోజు సాక్షి పత్రికలో ఒక కథనం వచ్చింది. నిన్న వైఎస్ వివేకానందరెడ్డి ఐదవ వర్ధంతి సందర్భంగా సంస్మరణ సభను ఏర్పాటు చేశారు. చాలామంది రాజకీయవేత్తలు, కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. సో ఇక ఇదంతా Chandrababu స్క్రిప్టు, తెలుగుదేశం స్క్రిప్ట్ వీళ్ళంతా చదువుతున్నారు. ఆ రోజు కనీసం అన్నం పెట్టకుండా పస్తులు కూడా పెట్టారు వివేకానంద రెడ్డిని. ఈరోజు ప్రేమ పొడుచుకొస్తుందా సునీత మీద, షర్మిల మీద, సౌభాగ్యమ్మ మీద, ఆదినారాయణ రెడ్డి మీద, బీటెక్ రవి మీద, ప్రతి ఒక్కళ్ళ మీద, ఆఖరికి అల్లుడు రాజశేఖర రెడ్డి మీద, అలా ప్రతి ఒక్కళ్ళ ఫోటోలు వేస్తూ వాళ్ళ తత్వం ఇది, వాళ్ళ యొక్క కథ ఇది, కమాంచి ఇది అని చెప్పేసి పెద్ద ఒక ఆర్టికల్ అయితే వచ్చేసింది. సో అసలు మీ విశ్లేషణ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి? నిజంగా వీళ్ళంతా Chandrababu నాయుడు కనుసన్నలోనే నడుస్తున్నారా, ఆయన స్క్రిప్ట్ ప్రకారమే నడుస్తున్నారా?
ఏమండి, ఇవాళ ఇవాళ రాసిన కథనం కంటే ముందు మనం మాట్లాడాల్సింది ఏంటంటే, విజయసాయిరెడ్డి ఆస్కార్ అవార్డుకి పోటీ పడతా కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగినప్పుడు మీడియా ముందుకొచ్చి వివేకానంద రెడ్డి గారు గుండుపోటుతో మరణించారు అని చెప్పాడు. గుండుపోటుతో మరణించారు అని చెప్పి నీకు ఎవరు చెప్పారు? అక్కడ ఆ పక్కన అవినాష్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు. అవినాష్ రెడ్డి చూశాడు కదా, ఆ రక్తగాయాలు, ఆ కుట్లేయటం, కట్టేయటం ఇవన్నీ తెలుసు కదా, రక్తం కడకటం అంతా చూశాడు కదా. చూసి వచ్చిన తర్వాత కూడా ఇది గుండుపోటు అని ఎందుకు చెప్పండి, నువ్వు ఎందుకు చెప్పావు? ముందు ఆ మీడియా చెప్పాల సమాధానం. అలాగే
అసలు ఫస్ట్ ఫస్ట్ బ్రేకింగ్ ఇచ్చింది సాక్షే కదా.
అదే మీడియా, ఆ మీడియా సమాధానం చెప్పాలా, ఆ మీడియా యజమాని సమాధానం చెప్పాలా, విజయసాయిరెడ్డి సమాధానం చెప్పాలా. ఇది చెప్పకుండా పచ్చ ముసుగు, మళ్ళా వెంటనే ఆ ఫోటో రిలీజ్ అయిన తర్వాత ఈవిడ సునీత గారు పోస్ట్ మార్టం డిమాండ్ చేశారు. పోస్ట్ మార్టం చేయకుండానే అక్కడ శంకరయ్య అన్నవాడు పోలీస్ ఆఫీసర్ వస్తే, ఇది మా మా ఫ్యామిలీ గొడవ, ఇది ఉద్రిక్తతలు వచ్చేస్తాయి, సెన్సిటివ్ మ్యాటరు, మేము గబగబా దుకాణం సర్దేస్తాం దీన్ని అని చెప్పాడు. చెప్పి కఫిన్ బాక్స్లు ఇవన్నీ తెప్పించేసి కుట్లేసి కట్లు కట్టేసేసి అందులో పడుకోబెట్టేసి పువ్వులు పెట్టేసి అన్ని ముఖం ఒకటి కనపడేలా పెట్టి బోరుమని ఏడ్చేస్తారు అందరూ. వచ్చిన తర్వాత అయిపోయింది అయిపోయింది లేకండి లేకండి అని చెప్పి తీసుకెళ్ళిపోయి కప్పెట్టేద్దాం చూశారు. చూశారు లేదా? ఇది ఎందుకు చేశారు? అది మర్డరు, సునీత చేసి చేయించింది మీరు చెప్పినట్టుగా, లేదా సునీత గారు వాళ్ళ ఆయన చేయించాడు, లేదా ఆదినారాయణ రెడ్డి చేయించాడు, మీరు ఎందుకు దాచేద్దాం అనుకున్నారు? దీనికి సమాధానం చెప్పాలి. దొంగోళ్ళు వీళ్ళు, ఇన్నాళ్ళు దొంగోళ్ళు డబ్బులు దొబ్బేస్తున్నారు అనుకున్నారు. పచ్చి నరహంతకులు వీళ్ళు, పచ్చి నెత్తురు తాగి వాళ్ళు వీళ్ళు. ఆ అమ్మాయికి బాధ వచ్చింది, అనుమానం వచ్చింది, ఈడే చేయించాడు అనుకోకపోయినా ఎవరో మనవాళ్ళే ఇంటి దొంగలే చేశారని అనుమానం వచ్చి వెళ్ళింది. ఎలక్షన్ ముందు ఎందుకు ఇది అయిన తర్వాత చూద్దాం అన్నాడు. సిబిఐకి డిమాండ్ చేశాడు. సిబిఐ డిమాండ్ చేసినాడు, మళ్ళీ సిబిఐని ఎందుకు వద్దన్నాడు?
దర్యాప్తు అధికారులు ఎందుకు మార్చాడు? తర్వాత సిబిఐ మీద ఎందుకు థ్రెట్ చేశారు? దానికి సమాధానాలు చెప్పి ఏ కథలన్నా రాసుకోమనండి. chandrababu గారు ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడు వచ్చింది? డెఫినెట్గా tdp వాళ్ళు అస్త్రంగా తీసుకుంటారు. ఏ వాళ్ళు దోలు తీరిపోలేదా? గత ఎన్నికలు ఈ మటర్ చూపించి వాళ్ళ మీద నానాస్వర రక్త చరిత్రను ఫోటో వేసేస్తే వాళ్ళు బాధితులు. కుటుంబ పరంగా సునీతారెడ్డి గారు, బా సౌభాగ్యమ్మ గారు బాధితులైతే రాజకీయంగా tdp చాలా నష్టపోయింది ఆ విషయంలో. ఇవాళ నువ్వేమి ఇచ్చావు అదే నీకు వస్తున్నటువంటి కర్మ సిద్ధాంతం ఏదైతే విధి ఉందో, ఇవాళ నీకు ఏదో ఉపయోగపడిందో ఇవాళ నీకు అది అడ్డం పడిపోతుంది. ఓపెన్గా నీ సొంత చెల్లి రోడ్డు మీద వచ్చి చెప్పేస్తుంది, ఓటేయకండి బాబు మా వాడే దొంగోడు, ఇక మటలు చేయించినట్టు సహకరిస్తున్నాడు అని చెప్తుంది.
నిన్న అన్నది కదా, నోరారా అన్నయ్య అని పిలిచిన వాడే.
దానికి యాడాను సు సునీత గారు ఇంకా చెప్పింది, అంతఃకరణ శుద్ధితో నువ్వు ప్రమాణకం చేసావు, ప్రమాణం చేసావు, రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తాను అని చెప్పి. నువ్వేం చేసావు చెప్పు? నువ్వు ప్రజలకు ఏం చేస్తావు? సొంత చెల్లెలకి చేయలేము, నీ బాబాయ్ మర్డర్ కేసులో నువ్వు సాల్వ్ చేయడం వాళ్ళని కాపాడతా, హంతకుల్ని కాపాడతాను, ప్రజలకు నువ్వేం మేలు చేస్తావు? పని ఆ చనిపోయిన ఆయన ఎవడో దారిపోయి గన్నయ్య కాదు కదా, వాళ్ళ నాన్నగారి జీవితాంతం ఎన్నంటున్నాడు కూడా తోడుగా నీడగా. అక్కడ కార్యక్రమంలో అతనే చక్కబెట్టాడు. పైగా సోముడు అన్న పేరు ఉంది అతనికి, తలలో నాలుగులా ఉండేవాడు అతను. పైగా నువ్వు అంత క్రూరంగా చంపాల్సిన అవసరం ఉంది, సునాయాస మరణాన్ని ప్రసాదించవచ్చు కదా నువ్వు, అందులో కూడా దుర్మార్గం చేసావు. కొట్టి కొట్టి అతని చేత లెటర్ రాయించారంటే ఏ రేంజ్లో కొట్టుంటారు అతన్ని? అంత హింస అవసరమా? అంటే నువ్వు ఎంత కసి, మీ రొంకేవారం ఏమైనా చూసాడు దగ్గర నుంచి అయినా అంత కసి వాళ్ళకే ఉంటుంది కసి. ఎవరికన్నా కసి ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? డబ్బుల దగ్గర పచ్చి మోసం, డబ్బులు డబ్బులు మోసం చేసిన, ఇద్దరు కలిసి చేసిన దొంగతనాల్లో రెండో వాడు దెబ్బేసిన, లేకపోతే రొంకేవారాన్ని చూసేసిన, లేకపోతే రొంకేవారాన్ని ప్రశ్నించిన కోపం వచ్చేది ఎవరికన్నా, కసిగా చంపుతారు. అలాంటిది ఏమైనా ఉందా? లేకపోతే అంత కసిగా చంపాల్సిన అవసరం ఉంది? నీకు అడ్డం అనుకుంటే తొలగించడం ఈజీ కదా. ఇది వాళ్ళు సహించలేకపోతున్నారు. డెఫినెట్గా చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ఈ ఎలక్షన్లో ప్రజా కోర్టులో అయితే గ్యారంటీకి వీళ్ళు అవుట్, ఆల్రెడీ అవుట్. ఎప్పుడైతే సౌభాగ్యమ్మ గారు, సునీత గారు, షర్మిల గారు రోడ్డు మీద వచ్చి చెప్పేశారో, సంస్మరణ సభలో కంప్లీట్ ఫినిషింగ్ టచ్ ఇచ్చేసారు వాళ్ళు. ఎన్నాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు, ఇవాళ నిన్న ఫినిషింగ్ టచ్ ఇచ్చేశారు. ఈ కవిత రాష్ట్ర మధ్యాహ్నం నుంచి మంచి ఫుడ్ మీడియాకి, పగలంతా అది బ్రేక్ఫాస్ట్ లంచ్ అది ఇచ్చారు వాళ్ళు ఇచ్చారు. Jaganmohan Reddy going to be disaster అని ఎప్పటి నుంచో చెప్తున్నాం, అంతకన్నా దారుణంగా పోతాడు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు చావు అనేటువంటిది వాళ్ళకు ఒక పార్ట్, కానీ అదే ప్రధానం అవుద్ది. ఎందుకంటే ఇంత దుర్మార్గుడివా నువ్వు, ఇంత క్రూరంగా చంపుతావా అనేటువంటిది ఆ నియోజకవర్గానికే పరిమితం, ఆ జిల్లాకే పరిమితం కాదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇతని ఇతని యాక్షన్లో, ఇతని నటన, ఆస్కారాలు కూడా ఆశ్చర్యపోయేలా, నివ్వెరపోయేలా వీళ్ళు అవినాష్ రెడ్డి, విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ బ్యాచ్ అంతా నటన. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఏం ఆడుతున్నాడు అతనికి తెలియదు. వీళ్ళందరి పరిస్థితి ఉంటాడు రేపొద్దున్న.
సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేసినా చేయకపోయినా, ఏం చేసినా, అరెస్ట్ చేసినా చేయకపోయినా ప్రజా కోర్టులో శిక్ష పడిపోద్ది వీళ్ళకి. రేపు నెక్స్ట్ గవర్నమెంట్ ఎలాగా గవర్నమెంట్ మారిపోద్ది, గవర్నమెంట్ మారిపోద్ది. వీళ్ళందరికీ మామూలుగానే తంపడేసిన ఏడు శనక్కాయలు అంటారు, అలాగే దుప్పు మాంసం అంటారు. అడవుల్లోని ఏం తింటాం లేనప్పుడు ఆ జంతువులను కొట్టేసి కర్రకి కట్టేసి కింద మంటెట్టి కాల్చి తినేస్తారు, కూర్చోబెట్టి అలా తినేస్తారు. ఏం వదలరు. ఎందుకు వదులుతారు? మీ సాగినంతకాలం ఇప్పుడు కేసీఆర్ గారిని చూస్తున్నారు కదా, సాగినంతకాలం వాళ్ళు ఎలా రెచ్చిపోయారు, ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటి? అంతకన్నా దారుణంగా ఉంటుంది మీ పరిస్థితి. వాళ్ళ దగ్గర మటర్లో గిటర్లో మానవంగా ఎలాంటివి లేవు, మీ దగ్గర అవన్నీ ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళకి సరిపడ పర్మిషన్ పనిష్మెంట్ వాళ్ళకి పడింది, అంతకు వెయ్యి రెట్లు పనిష్మెంట్ పడుతుంది వాళ్ళకి. వీళ్ళు దేశం విడిచి పారిపోవటమే. నేను నేను రెండున్నరేళ్ళు మూడేళ్ల క్రితం చెప్పాను, ఈ దేశం విడిచి చాలామంది పారిపోతారండి, అందులో వీళ్ళు ప్రథమంగా ఉంటారు. ఈ లోపల అరెస్ట్ చేసే లోపల ఎలక్షన్ కన్నా ముందే అవినాష్ రెడ్డి అరెస్ట్ అయిపోతాడు, ఎన్నికలకు ముందే. ఎందుకంటే రేపు దస్తగిరి నిన్న ఇంకో బ్రేకింగ్ ఉంది, దస్తగిరి పిటిషన్ పెట్టుకున్నాడు బెయిల్ రద్దు చేయమని, కోర్టు తీసుకుని స్వీకరించింది, నోటీసులు పంపించింది సిబిఐకి అవినాష్ రెడ్డికి. సిబిఐ వాళ్ళు మనకి ఎందుకు వచ్చిన కూడా బాబు అరెస్ట్ చేస్తామండి అన్నారు అనుకో. మొన్న అంటే కర్నూలులో ఆపారు, చేతిలో యంత్రాంగం ఉంది కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేద్దని. ఈడీ ఢిల్లీ నుంచి వచ్చి ఒక ఆడబిడ్డ అరెస్ట్ చేసి, ఆడబిడ్డ ఆడబిడ్డను అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది దర్జాగా దమ్ముగా ధైర్యంగానే. వీళ్ళు ఎద్దుల్లో ఉంటారు సిబిఐ వాళ్ళు, వీళ్ళని అరెస్ట్ చేయలేకపోయారు. ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత నిన్ను ఎవడు కాపాడతాడు అడే అంటారు, భుజమ్మే చేసి కాలర్ ఎలా పట్టు తీసుకెళ్తారు. ఎలా పట్టుకెళ్తారు? పోలీసు వాళ్ళు మనిషిని క్రొంగ తీసేయడానికి పోలీసు వాళ్ళు మామూలుగా నడవమనొచ్చు, కానీ వాళ్ళు ఇక్కడ పట్టుకుంటారు, ఫిల్ట్ పట్టుకుని తీసుకెళ్తారు. అదే పని చేస్తారు. కొంచెం పొడుగున్నవాడిని తీసుకొస్తారు, అవినాష్ రెడ్డి పొడుగ్గా ఉంటాడు కదా, అతనికన్నా పొడుగున్నవాడిని తీసుకొచ్చి చెరుకు పక్కన నిలబడి భుజం మీద చేసి తీసుకెళ్ళిపోతారు. ఇది జరుగుద్ది, పచ్చ స్క్రిప్ట్ అవుతా అవుద్ది, డెఫినెట్గా చెప్తారు, ఊరుకుంటారు వాళ్ళు, అవకాశం వస్తేనే. రాజకీయ పార్టీలు వాడుకోవా, నేను వాడుకోలేదా, వాళ్ళు వాడుకుంటారు. వీళ్ళు వాడుకున్న దాంట్లో నిజం ఉంది, నువ్వు వాడుకున్న దాంట్లో అబద్ధం ఉంది. ప్రజలకి స్పష్టంగా క్లారిటీ వచ్చేసింది.